మహనీయుడు, దైవ సమానుడైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా ప్రజాస్వామ్యవాదులకు అంబేద్కర్ గారి విధానాన్ని మనస కర్మణ వాచ దైనందిన జీవితంలో పాటించే ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు అంబేద్కర్ గారు మన మధ్యలో లేనప్పటికీ కూడా రాజ్యాంగం రూపంలో ప్రచురించినటువంటి సర్వమత సమ్మిళితమైన సమానత్వంతో కూడుకున్నటువంటి ఒక అతి పెద్ద గ్రంథం ఖురాన్, బైబుల్, భగవద్గీత అన్నిటికీ మిన్నగా ఈ ప్రపంచ మానవాళి ఎలా ఎదగాలనేది అందులో క్షుణ్ణంగా ప్రచురించబడి ఉంది. ఇవాళ భారతదేశంలో అన్యాయం జరిగిన ప్రతి ఒక్కరికి కూడా మొదట గుర్తొచ్చేటటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారే. ఉదాహరణకి మొన్న చంద్రబాబు నాయుడు గారిని కరెక్ట్ గా సంవత్సరం 2 నెలల క్రితం జైల్లో పెడితే, రాజమండ్రి జైల్లో ప్రజాస్వామ్యం గురించి అలానే రాజ్యాంగం గురించి ప్రస్తావించి అంబేద్కర్ గారిని చంద్రబాబు నాయుడు గారు, ఆయన వర్గీయులు, పార్టీ వర్గీయులు గుర్తు తెచ్చుకున్నారు. అలానే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కేసులు పెట్టారని చెప్పి ప్రజాస్వామ్యం గురించి, రాజ్యాంగం గురించి రోడ్డు మీదకి వచ్చి ఆయన నామాన్నే జపిస్తున్నారు. అంటే ఇక్కడ మనకు అర్థమవుతుంది ఏంటంటే భారతదేశంలోనే కాదు ప్రపంచంలో నిజాయితీగా ప్రజాస్వామ్యబద్ధంగా బతకాలనుకునే ప్రతి ఒక్కరికి అంబేద్కర్ గారి యొక్క మార్గమే దిక్కు. అధికారం మీరు చూడండి, సంవత్సరంలో అటు ఉంది, అటు నుంచి మళ్ళీ ఒక 2 రోజులు ఇటు వచ్చింది. కానీ అంబేద్కరిజం ఏదైతే ఉందో రాజ్యాంగం గ్రంథం రూపంలో మతాలు మనం సాంప్రదాయాల్ని మనకు ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి వివిధ సంబంధాలను కాపాడడానికి తప్పితే మన దైనందినటువంటి జీవితాన్ని ముందుకు నడిపేదానికి మతంతో పాటు ప్రజాస్వామ్యబద్ధమైన, సాంకేతిక పరమైనటువంటి, రాజ్యాంగబద్ధమైనటువంటి, చట్టబద్ధమైనటువంటి అంశాలే మన దేశాన్ని ముందుకు నడిపిస్తాయి. మరి ముఖ్యంగా సివిలైజ్డ్ సొసైటీ, ఆధునికమైనటువంటి సమాజంలో మతం కన్నా మిన్నగా ఈ రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్కరి మీద ఉంది. అధికారం ఎలా వస్తుంది అలా పోద్ది. మన శాశ్వతం, మన తాలూకా హక్కులు శాశ్వతం, మన జీవనం శాశ్వతం. రాజ్యాంగం ఈ భూమి ఉన్నంత కాలం భారతదేశంలోనే కాదు సమానత్వంతో బతకాలనుకునే ఏ దేశంలో అయినా సరే అంబేద్కర్ గారు చూసినటువంటి మార్గాన్ని తోడుంటామని చెప్పి సవినయంగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మా కంఠంలో ఊపిరున్నంత వరకు సమాజం యొక్క హితం కోసం, సమానత్వం కోసం అంబేద్కర్ గారు చూపించినటువంటి మార్గంలోనే మేము పయనిస్తామని చెప్పి సవినయంగా తెలియజేసుకుంటూ సెలవు.